హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో బంజారా స్పెషల్ saloi recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీని బ్లడ్తో చేస్తారన్నమాట. ఈ రెసిపీ మనకు జొన్న రొట్టెల కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ ఇక్కడ ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. అలానే చికెన్ వచ్చేసి బోన్లెస్ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక నెక్స్ట్ ఈ రెసిపీకి మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్లడ్ అండి. మనం చికెన్ తెచ్చుకునేటప్పుడు బ్లడ్ తెచ్చుకోవాలి. ఒక చిన్న బౌల్లో కొంచెం చింతపండు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసి బ్లడ్ అనేది తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న బ్లడ్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక గడ్డలు కట్టకుండా దీనిపైన మూతను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని మనం ఎందులో అయితే ఈ రెసిపీ ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ గిన్నెలోకి వేసేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేయకున్నా పర్వాలేదండి, కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలానే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేయండి ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి తర్వాత కొంచెం వేయచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడికించాలి. ఇలా చికెన్ ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీనిపైన మూతని పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించండి. మీరు కావాలంటే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించండి. ఇన్ కేస్ మీకు ఇలా చికెన్ ఉడకకపోతే మీరు ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని కూడా చికెన్ని ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ ఏమీ వేయలేదండి, నాకు చికెన్లో వచ్చిన వాటరే సరిపోయింది. ఇక్కడ చూడండి, ఒక పదిహేను నిమిషాలకి నాకు చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా చికెన్ బాగా ఉడికాక నెక్స్ట్ మనము ముందుగా బ్లడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్లడ్ని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చేతితోని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ బ్లడ్లో ఎక్కడ ఉండలు కట్టకుండా ఉండాలండి. ఇన్ కేస్ మనకి ఇలా ముద్దలు కడితే ఈ చికెన్కి బ్లడ్ అనేది సరిగ్గా పట్టదు. సో కంపల్సరీగా ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా బ్లడ్ని పిసుక్కోవాలి. ఇలా బ్లడ్ బాగా కలిపేసుకున్నాక మనం ముందుగానే ఉడికించుకుంటున్న ఈ చికెన్లోనికి వేసేసేయండి. మీరు ఒకటే ప్రాసెస్ అండి, బ్లడ్ అనేది కొంచెం ముద్దలు కట్టకుండా చూసుకుంటే సరిపోతుంది, మనకు రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి బాగా కలిపాక టేస్ట్ చూసేసుకొని ఉప్పుని అడ్జస్ట్ చేయండి. ఈ రెసిపీలో కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉప్పు కూడా వేసాక ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించండి. మనకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదండి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. జొన్న రొట్టెలతో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.